అండి, welcome to my channel. నేను ఈరోజు వీడియోలో వేప సబ్బుని ఎలా చేశానో చూపిస్తున్నాను. ఎండాకాలం చెమట వలన చెమటకాయలు రావడం, ర్యాషెస్ రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. మనం అయితే బయట కొంటాము, ఒక్కొక్క సోపు అరవై నుంచి డెబ్బై రూపాయలు ఉంటుంది. ఆ అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఇంట్లో పెట్టామంటే ఒక ఐదు ఆరు సబ్బులు అయితే రెడీ అయిపోతాయి. చిన్నపిల్లలకి కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఇందులో మన బాడీ ట్యాన్ అవ్వకుండా ఉండడానికి కొబ్బరి నూనె కూడా వేసుకున్నాం కనుక బాడీ కూడా ట్యాన్ అవ్వదు, డ్రై అవ్వదు, అలానే ఏ ర్యాషెస్ కూడా రావు. అచ్చంగా మనం బయట కొనే సోపులానే ఉంటుంది. చూసారా ఎంత వేరంగా పొంగు అయితే నురగైతే వచ్చేసిందో చూడండి, చాలా బాగా వచ్చింది కదా. చాలా బాగా పని పనిచేస్తుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ట్రై చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో ఈ సోపులను అయితే ఈ వీడియోలో తెలిసేసుకుందామా. ఇలా వేపాకులను తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టి ముదర ఆకులు మాత్రమే తీసుకోవాలి, లేత ఆకులు అయితే పనికిరావు. ఇలా వీటిని ఇలా ఈ కొమ్మల నుండి ఈ ఆకులన్నీ సపరేట్ చేసుకోవాలి. గుప్పుడన్ని తీసుకుంటే సరిపోతాయి, ఎక్కువ తీసుకున్నామంటే ఘాటు అయిపోతుంది. వేపాకు అసలే ఘాటు కదా, అందుకోసమనే ఘాటు అయిపోతుంది. గుప్పుడన్ని అయితే కరెక్ట్గా సరిపోతాయి మనకి. పియర్స్ సబ్బులు రెండు తీసుకుంటాం కనుక ఇవి ఈ గుప్పుడన్ని ఆకులతో అయితే మనకి పెద్ద సోపులు అయితే మూడు లేదు అంటే నాలుగు ఐదు అవుతాయి. ఇలా తీసుకొని వీటిని ఒకసారి మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఈ వేపాకుల్లో కొన్ని నీళ్ళు పోసుకోవాలి, లేదంటే ఆకులు తిరగవు కదా మిక్సీ, అందుకోసమని కొద్దిగా నీళ్ళు పోసుకొని మిక్సీ కొట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, ఎక్కువ పలచన కూడా చేయకూడదు. ఇలా అయితే సరిపోతుంది ఈ క్వాంటిటీలో చేసుకుంటే. ఇలా మొత్తం ఊడ్చి ఒక బౌల్లో వేసుకొని ఈ పేస్ట్లో మన చర్మం పొడిబారుకుంటూ ఉండడం కోసం నేనైతే ఇక్కడ పావు టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె కలుపుకుంటున్నాను. మీ దగ్గర కొబ్బరి నూనె కలుపుకోవద్దు, ఒకవేళ ఈ విటమిన్ క్యాప్సిల్ ఉన్నా అదైనా వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి నూనె వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. రెండు పిఆర్ఎస్ సబ్బులను తీసుకొని నేను ఇక్కడ రెండు సబ్బులను అయితే తీసుకుంటున్నాను. ఈ రెండు సబ్బులను తీసుకొని రెండు సబ్బులు తీసుకున్నాం కదా, ఇలా మనం కొబ్బరికాయ కోరుకున్న దాంతోనే ఈ సబ్బుని అయితే ఇలా తురుముకోవాలి. చూసారా జెల్లీలా వచ్చేస్తుంది, ఎంత మెత్తగా వస్తుందో. చాలా ఈజీగా నిమిషాల్లోనే తురుముకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. సబ్బు కూడా మెత్తగా ఉంది కదా, అందుకోసమని చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తురుముకున్న ఈ సోపుని అయితేను ఇలానే సబ్బు మొత్తాన్ని తురుముకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, చాలా బాగుంది. ఇప్పుడు రెండో సబ్బును కూడా ఇలానే తురుముకోవాలి. చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది, ఇంట్లోనే చేసుకోవచ్చు. మనం బయట కొనుక్కోవాల్సిన పని ఉండదు. మనం ఈ ఎండాకాలం చెమట వలన అలానే స్కిన్ ఇన్ఫెక్షన్లు ఉన్నా మనం మార్గో సోపులు కానీ అలానే నీమ్ సోపులు కానీ వాడుతూ ఉంటాము, మెడిమిక్స్ అనేటివి. ఇలా కనుక చేసుకున్నారంటే ఇంక మీరు బయట కొనుక్కోవాల్సిన పనే ఉండదు. మెడిమిక్స్ సోప్ అయితే బయట కొంటే కనీసం యాభై నుంచి అరవై రూపాయలు ఉంటుంది. ఈ యాభై నుంచి అరవై రూపాయల లోపు ఒక సబ్బు మనం కొనేటప్పుడు ఇలా కనుక చేసుకున్నామంటే మనకు కనీసం ఒక ఐదు ఆరు సబ్బులైనా రెడీ అవుతాయి. ఇలానే మొత్తం కోరుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది, చాలా బాగుంది. ఇలానే సోప్ మొత్తాన్ని కోరుకోవాలి. ఇలా విత్ ఇన్ సెకండ్స్లోనే తురుముకోవచ్చు. సోప్ అయితే చాలా మెత్తగా ఉంటుంది కనుక చాలా త్వరగా అయితే మనం తురుముకోవచ్చు. చూసారా, ఇలా మొత్తాన్ని తురుముకున్న ఈ సోప్ని అయితే సైడ్ పెట్టేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఇలా మనం కొబ్బరికాయ కోరుకునే దాంతో తురుముకున్నామంటే చాలా వేరంగా అయిపోతుంది. ఇప్పుడు ఈ సోప్ని అయితే పక్కన పెట్టేసుకొని, చాలా అంటే చాలా బాగుంది ఇది, చూడడానికి మంచి లుకింగ్గా ఉంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ప్లాస్టిక్ డబ్బాలు అయితే తీసుకోవాలి. మీ దగ్గర ప్లాస్టిక్ డబ్బాలు లేకుంటే స్టీల్ బౌల్స్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ప్లాస్టిక్ తీసుకున్నాను, సోప్ త్వరగా వచ్చేస్తుంది కనుక. ఐస్ క్రీమ్ కప్పులు అయితే డిజైన్ బాగా వస్తుందని చిన్నది లేదు నా దగ్గర, కానీ నేను పెద్దదైతే పెట్టుకున్నాను. ఇలా విమ్ బార్ సబ్బు డొక్కులు కూడా తీసుకున్నాను. వీటికి ఇప్పుడు కొద్దిగా కొబ్బరి నూనె అప్లై చేసుకొని, కొబ్బరి నూనె అప్లై చేసుకోవడం వల్ల సోప్ అయితే త్వరగా వచ్చేస్తుంది కనుక నేనైతే ఇలా కొబ్బరి నూనె అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇలానే అన్నింటికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. కాకపోతే ఈ సోపులు చాలా పెద్దవి అయిపోతాయి, నా దగ్గర చిన్నవి లేవు కనుక నేను పెద్దవైతే తీసుకున్నాను. ఇలానే మొత్తం అప్లై చేసుకోవాలి. ఇందులో ఎలా వస్తుందా అనేసి ఇది ఒకటి అయితే తీసుకున్నాను, రౌండ్ బాగుంటుంది కదని. సోప్ డిజైన్స్ వస్తేనే చూడడానికి బాగుంటాయి కదా, అందుకోసమని ఇలా ఈ నాలుగు కప్పులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా మందపాటి గిన్నెను ఒకటి తీసుకొని మనం తురుముకున్న సోప్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. అడుగు మందంగా ఉన్నది తీసుకుంటేనే బాగుంటుంది. అలానే ఇలా హ్యాండిల్ ఉన్నది కూడా తీసుకోవాలి. అందుకోసమనే నేనైతే టీ కెట్లిని తీసుకున్నాను. మొత్తం సోప్ ఇందులో వేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వాటర్ పోసుకొని, ఈ వాటర్ బాగా వేడైన తర్వాత ఇలా ఈ సోప్ని అయితే ఇలా పెట్టుకోవాలి. ఇదే పెట్టి ఇలా కలుపుతూనే ఉండాలి, దీన్ని ఉడకనివ్వకూడదు, ఇలా కలుపుతూ ఉండాలి.
ఇలా వేడి నీటిలో పెట్టేసాం కదని ఇటు అటు వెళ్ళిపోకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా మనం నీళ్ళు వేడయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మన సోప్ వేసుకున్న జాకెట్లో పెట్టిన తర్వాత టీ కెట్లు అయితే పెట్టుకున్నాం కదా, అది పెట్టిన తర్వాత మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇలా కరిగేంత వరకు కలుపుకునే ఉండాలి. చూసారా ఎంత ఈజీగా కరిగిపోతుందో? రెండు నుంచి మూడు నిమిషాల లోపే కరిగిపోతుంది. మనం బాగా తురుముకున్నాం కనుక వేరంగా కరిగిపోతుంది. ఇలా సబ్బు మొత్తం కరుగుతుంది కదా, కొద్దిగా కరగడానికి ఉందే అనగా మనం ముందుగా చేసుకున్న వేప పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల వేప పేస్ట్ అయితే కొద్దిగా ఉడికి ఆ ఘాటు అనేది పోతుంది. ఇలా వేపాకు వేయడం వలన మన స్కిన్ గ్లో వస్తుంది. అలానే మన చర్మ వ్యాధులు ఏవైనా ఉంటే తొందరగా తగ్గుతాయి. ఇలా కలుపుకోవాలి, ఉడకనివ్వకూడదు, ఖాళీ సబ్బు మాత్రమే కరుగుతూ ఉండాలి. అలానే కలుపుకోవాలి. చూసారా, ఇలా వేయడం వలన కలర్ అయితే చేంజ్ అయిపోయింది. విత్ ఇన్ సెకండ్లోనే కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు కావాలంటే మీరు ఇందులోనే ఈ విటమిన్ క్యాప్సూల్ కూడా వేసుకోవచ్చు, లేదంటే మరికొద్దిగా కొబ్బరి నూనె వేసుకోవచ్చు. నేను ముందు వేసాను కనుక వేసుకోలేదు, నాకు అది సరిపోతుంది. వేప పేస్ట్ వేసిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి, అదే కరిగించుకోవాలి, ఉడకకూడదు. మరి కొద్దిగా తిక్కగా అయినంత వరకు ఉంచుకొని తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా కరిగిపోయింది కదా, ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. దీన్ని కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న ఆ ప్లాస్టిక్ బౌల్స్లో అయితే ఇది వేసుకోవాలి. ప్లాస్టిక్ అయితే వేరంగా ఊడుతుంది కనుక ప్లాస్టిక్ దీంట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మనం కరిగించుకున్న ఈ సోప్ని వే వేపాకు పేస్ట్ని ఇలా మనమైతే ప్లాస్టిక్ డొక్కులో ఆయిల్ రాసి పెట్టుకున్నాం కదా, అందులో ఇలా వేసుకోవాలి. కొద్దిగా మందంగా వేసుకోండి. నేనైతే మీకు చూపించడం కోసం పలచగా వేస్తున్నాను. అదన్ను పెద్ద డొక్కులు కనుక తక్కువ అవుతున్నాయి. పలచగా అయితే విరిగిపోతాయి, మందంగా వేసుకుంటే విరగవు. నాకైతే ఇక్కడ నాలుగు డొక్కులకు వచ్చింది. ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ తీసుకుని ఈ నురగనైతే ఇలా తీసుకోవాలి, లేదు అంటే ఈ నురగ అలా ఉండిపోతుంది. చూసారా, టిష్యూ పేపర్ తీయడం వల్ల ఎంత ఈజీగా వచ్చిందో ఈ నురగ. ఇలా వేసుకున్న వీటిని కంప్లీట్గా ఒక ఐదు గంటల పాటు బయట పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ అవర్లో గట్టిపడిపోతుంది. నేనైతే ఇలా బయటే ఉంచేస్తున్నాను. మనం ఇందులో వేసుకుని ఒక ఐదారు గంటలు అయింది కదా, చూసారా సబ్బులు అయితే ఎండిపోయేవి. ఇలా ఈ డబ్బాని ఇలా కనుక అనుకొని ఇలా బౌల్ నుంచి ఇలా ప్రెస్ చేసుకున్నామంటే సబ్బు అయితే మనకు వచ్చింది. చూసారా ఎంత అందంగా ఉందో. కానీ నేను పలుచగా వేసాను, విరిగిపోతుంది. నా దగ్గర చిన్న కప్పులు లేక, మీ దగ్గర చిన్నగా ఉంటే కొద్దిగా లావుగా వేసుకుంటే బాగుంటుంది. అన్నిటిని ఇలానే తీసుకుందాం. చాలా చూడండి, ఇలా అనగానే పడిపోతుంది. చూడండి ఎంత బాగుందో, చూడడానికి మంచి లుక్గా ఉంది కదా. చాలా అంటే చాలా బాగుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. చూడండి ఇలా అనగానే ఇది ఇంకా బాగుంది చూడండి, రౌండ్గా. కాకపోతే కొద్దిగా పలుచగా ఉంది, కానీ కొద్దిగా లావుగా ఉంటే ఇంకా బాగుండేది. చూడండి, అన్నిటికంటే నాకైతే ఈ ఐస్ క్రీమ్ కప్లో వేసిందే బాగా వచ్చింది, మంచి షేప్లో. ఇంతేనండి, వేప సబ్బుని ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.